Jagan పాదయాత్ర ఉంటుంది ఈసారి అనేది ఆయనే స్వయంగా ఒక కన్ఫర్మేషన్ అయితే ఇచ్చేశారు ప్రజలకి. అయితే దాన్ని కాస్తంత మార్చుకోబోతున్నారట. ఆ ప్లాన్ చేంజ్ చేసి అతి త్వరలోనే పాదయాత్ర సంబంధించి షెడ్యూల్ని ఖరారు చేయబోతున్నారు అనేది. వాస్తవానికి పాదయాత్ర అంటే ఏళ్ల తరబడి చేసేదైతే ఏమి ఉండదు. గట్టిగా పట్టుకుని ఏడాది ముందో రెండేళ్ల ముందో మొదలు పెడితే ఆ పాదయాత్ర ఎన్నికల సమయానికి అయిపోద్ది. ఎందుకంటే ఎన్నికల సమయంలోనే, ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలోనే ఆ ముందు ఏడాది ఖచ్చితంగా ప్రజల్లో ఉండాలి. అప్పుడే ఆ పాదయాత్ర లాంటి దాంట్లో లాస్ట్ టైం ఏదైతే చేశారో ఆ నవరత్నాలు ఎలా అయితే ప్రకటించారో అలా చేయాలి. నాలుగేళ్ల సమయం ఉంది, ఇప్పటి నుంచే పాదయాత్ర మొదలెడితే కనుక అది ఖచ్చితంగా ప్రజలకు గుర్తుంటుందా ఉండదా అనేది కూడా ఒకటి. ఇంతకుముందు రాహుల్ గాంధీ చేశారు, మొత్తం అయిపోయింది, అప్పుడు స్టార్టింగ్లోనే చేసేశారు. అలాంటి కొన్ని కొన్ని పాదయాత్రలు ప్రజలు గుర్తుపెట్టుకోరు. పార్టీ పెట్టగానే షర్మిల గారు చేశారు తెలంగాణలో, ఏమైంది, కనీసం డిపాజిట్లు కూడా రాలేదు. అలాగే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్ర ఆయన అధికారంలోకి తీసుకొచ్చింది, బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. ఆ పాదయాత్ర కొంత అయితే కారణమైంది ఆయన గెలుపుకి. అయితే ఇప్పుడు ఎందుకు పాదయాత్ర ఆయన మార్పులో ప్లానింగ్లో చేంజ్ చేసుకోబోతున్నారు అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో Jagan ని ఏదో రకంగా అరెస్ట్ చేయాలి అని అనుకుంటున్న నేపథ్యంలో ఏదో కేసులో ప్రజల్లో ఉన్నప్పుడే అరెస్ట్ చేస్తేనే అది కాస్తంత సింపతి పెరుగుద్ది, పార్టీకి కలిసి వస్తుంది, మంచి మైలేజ్ తెచ్చి పెడుతుంది అనేది. అంటే ఆయన ఎప్పుడో తాడేపల్లిలో ఉన్నప్పుడు, బెంగళూరులో ఉన్నప్పుడు సడన్గా వెళ్ళి నోటీసులు ఇచ్చి ఆయనకి ముందు తర్వాత గవర్నర్ ఆమోదంతోనో ఆయన అరెస్ట్ చేస్తే అది ఖచ్చితంగా ప్రజల్లో అంతగా ఉంటుందా లేదా అనేది. అయితే ప్రజల మధ్యలో కనుక ఉంటే ఆ పాదయాత్ర అనేది ప్రారంభించి ఆ షెడ్యూల్ స్టార్ట్ చేసి ఇమీడియట్గా షెడ్యూల్ మొదలుపెట్టిన తర్వాత, షెడ్యూల్ విడుదల చేసిన తర్వాత ఆయన అరెస్ట్ చేసినా సరే పాదయాత్రకు అడ్డుకున్నారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. లాస్ట్ టైం లాగా నవరత్నాలు లాంటివి ఇప్పుడు ఏదో ఒకటి ప్లాన్ చేసుకొని కనీసం పాదయాత్ర మొదలు పెట్టిన తర్వాత ఒకటి ప్రకటించిన తర్వాత అరెస్ట్ చేసినా సరే అదిగో ఆయన మేనిఫెస్టోకి భయపడి అరెస్టులు మొదలైనవి అని కూడా ప్రజల్లోకి వెళ్తుంది. అంటే పాదయాత్ర అనేది ఇమీడియట్గా మొదలు పెడితే ఏం చేసినా రేపొద్దున్న కూటమి ప్రభుత్వం ఏ స్టెప్ తీసుకున్నా సరే ఖచ్చితంగా అది వీళ్ళకి ప్లస్ అవుతుంది, కూటమి ప్రభుత్వానికి మైనస్ అవుతుంది. ఈ ఆలోచన అయితే చేస్తున్నారట. ఇప్పటికే సీనియర్లు ఇచ్చిన సలహా కూడా అదే, ప్రజల్లో ఉండాలి. ఇప్పటికే జిల్లా టూర్లు ఇవన్నీ చెప్పారు. ఆ జిల్లా టూర్లను వాయిదా వేసి ముందు పాదయాత్ర చేస్తూ అది కూడా ఇప్పటికే గతంతో పోలిస్తే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా వెళ్ళబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ ఓట్లు ఉన్నాయి, గ్రామీణ ప్రాంతాల్లోనే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక ఆర్బీకేలు కానీ, సచివాలయాలు కానీ, విలేజ్ క్లినిక్లు కానీ, లేదంటే నాడు నేడు పేరుతో బడులు మొత్తం తీర్చిదిద్దారు. ఇవన్నీ డెవలప్మెంట్ చూపించాలి అంటే గ్రామీణ ప్రాంతాలకు ఎక్కువ వెళ్ళాలి. దాంతో గతంలో కంటే ఎక్కువ రోజులే టైం పడుతుంది, ఎక్కువ కిలోమీటర్లే తిరగాల్సి వస్తుంది. ఇది చెయ్యాలి అంటే ఇమీడియట్గా కాకుండా పదిహేను రోజులు పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చుకుంటూ మొత్తం ఒక రెండు మూడేళ్ల పాటు ఈ యాత్రను కొనసాగించాలి అనే ఆలోచన అయితే చేస్తున్నారంటే అయితే అధికారికంగా షెడ్యూల్ అయితే విడుదల కావాల్సిన అవసరం ఉంది.